రాజధాని అమరావతిలోని కొలనుకొండలో హరే కృష్ణ గోకుల క్షేత్రాన్ని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సందర్శించి పూజలు చేశారు గర్భాలయంలో నిర్వహించిన అనంత స్థాపన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు వెంకటేశ్వర ఆలయ నిర్మాణంలో భాగంగా ఇక్కడ అనంత శేష స్థాపన చేశారు ఈ సందర్భంగా చంద్రబాబుకు ఆలయ నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో మాజీ సిజే జస్టిస్ ఎన్వి రమణ కూడా పాల్గొన్నారు అక్షయ పాత్ర అంతర్జాతీయ అధ్యక్షుడు మధు పండిట్ మంత్రులు నారాయణ సవిత ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు పేదరిక నిర్మూలన నినాదమే తన లక్ష్యమన్నారు ఏపీ సీఎం చంద్రబాబు ప్రభుత్వంతో పాటుగా ఇలాంటి స్వచ్ఛంద సంస్థల సహాయంతో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తామన్నారు సమాజానికి ఇంకా ఏదో చేయాలనే ఉద్దేశంతోనే తిరుమల వెంకటేశ్వర స్వామి తనను కాపాడారన్నారు ముఖ్యమంత్రి నమ్మిన దేవుడు నమ్ముతున్న దేవుడు నేను ప్రార్థించే దేవుడు వెంకటేశ్వర స్వామి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నాకు ప్రాణ భిక్ష పెట్టింది కూడా వెంకటేశ్వర స్వామి అదొక మిస్టరీ కూడా రెండు వేల మూడులో నా మీద ఇరవై మూడు క్లేమోరు మైండ్స్ ని బ్లాస్ట్ చేస్తే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణభిక్ష పెట్టాడు ఏదో చేయాలని ఆ రోజు నన్ను కాపాడాడు జీరో పావర్టీ నేషన్ జీరో పావర్టీ స్టేట్ జీరో పావర్టీ విలేజ్ మనందరి బాధ్యత కావాలి ह्रें रें रों फट् फट् हण हण दह दह पीडय पीडय सहस्रारहुं फट् स्वाहा